హాయ్ అండి, welcome to నా చిన్ని లోకం. ఇక మా అమెరికా టూర్లో భాగంగా అయితే మేము న్యూయార్క్లో ఉన్నాం కదా ప్రస్తుతము. ఇక న్యూయార్క్లో మేము చూసిన కొన్ని ఇంపార్టెంట్ ప్లేసెస్లో ఇప్పుడు వచ్చేసింది అయితే Statue of Liberty. ఇక్కడ ముందు చూస్తే అయితే ఇట్లా ఉంది, మనకు ఐస్లాండ్ ఫెర్రీ అనేసి అని రాసుంది. ఇంకా మనం చుట్టూ చూస్తే గనక చాలా చక్కటి అందమైన పెద్ద పెద్ద బిల్డింగ్లతో పాటుగా మనకు ఎంతో ఆకర్షణీయంగా ఇంకా చాలా సందడిగా అనిపించింది నాకైతే ఈ ప్లేస్ అంతా కూడా. ఇంకా ముందటైతే ఇట్లా ఫ్రూట్స్ అన్నీ కూడా అన్ని రకాల ఫ్రూట్స్ ఉన్నాయి, అన్నీ కట్ చేసి ఇక్కడ అమ్ముతున్నారు. ఇంకా ఇక్కడ డ్యాన్స్ అట్లాంటివి ప్రోగ్రామ్స్ అన్నీ అవుతున్నాయి. ఇంకా కొద్దిసేపు అయితే వెయిట్ చేశాను, మళ్ళీ అవన్నీ చేస్తారేమో నేను అందరికీ షేర్ చేద్దాము తీసి అని, కానీ ఇంకా అవి ఏమైతే స్టార్ట్ చేయలేరు. ఇంకా ఈ రోజుకి అంతేనేమో అనుకున్నాను. ఇక ముందుగా మనం లోపలికి వెళ్ళడానికి అయితే ఇట్లా వెళ్ళాలి, ఫెర్రీ లోపలికి వెళ్తున్నాము. ఇంకా ముందుగా అయితే ఇక్కడ టికెట్ ఏమీ లేదండి, ఇందులోకి అయితే వెళ్ళడానికి మనకు ఫ్రీయే. ఇట్లా మనం ఫెర్రీలోకి వెళ్తుంటే ఇట్లా లెఫ్ట్కి చూస్తుంటారు కదా, కింది నుంచి వెళ్ళొచ్చు. ఇంకా ఇదైతే పైనుంచి దీంట్లో ఫ్లోర్స్ అయితే ఉంటాయి. ఇంకా ఇప్పుడైతే మేము అంటే ఇట్లా ఒక ఫెర్రీ మనం ఎక్కినామంటే ఈ సముద్రంలో మనకు మొత్తం వాటర్ అంతా కూడా Statue of Liberty వెళ్ళే వరకు హాఫ్ వరకు ఈ ఫెర్రీ వెళ్తుంది. ఇంకా నెక్స్ట్ అయితే ఇంకో దాంట్లోకి వెళ్ళాలి మళ్ళీ మనం ఇంకొక సైడ్ అంతా చూడడానికి. అప్పుడు ఇంకొక దాంట్లో వెళ్ళినప్పుడు అయితే మనకి Statue of Liberty కనిపిస్తుంది. ఇక ఇక్కడైతే మనం వెళ్తూ ఉంటే అసలు న్యూయార్క్ నగరంలోని బిల్డింగ్లు అన్నీ కూడా చూడండి, టోటల్గా మనకి చాలా అంటే మనకి దూర దూరంగా ఉన్నవి బ్రిడ్జ్లు, ఫేమస్ బ్రిడ్జ్ అట్లాంటివన్నీ కనిపిస్తూ ఉంటాయి. ఇంకా ఇట్లా ఫెర్రీలు అన్నీ కూడా తిరుగుతూ ఉంటాయి. ఇవన్నీ కూడా మనకు లిబర్టీ, అక్కడ Statue of Liberty ఉంది కదా, అక్కడికి టికెట్ బుక్ చేసుకుంటారు కదా. ఇప్పుడు ఇందులో వెళ్ళే వెళ్ళేదైతే మనం ఫ్రీగా వెళ్తున్నాము. ఇంకా మరీ దగ్గరికి వెళ్ళాలి, అక్కడికి వెళ్ళి అంతా చూడాలి అనుకుంటే కనుక మనం టికెట్ తీసుకొని అక్కడికి వెళ్ళొచ్చు. ఇంకా మనం ఇట్లా వెళ్తుంటే అయితే మొత్తం చూడండి, ఇక్కడ మొత్తం అంతా కూడా చిన్న చిన్న అగ్గిపెట్టెలాగా కనిపిస్తున్నాయి. అంత పెద్ద బిల్డింగులు కూడా నాకైతే చాలా చూడడానికి అయితే ఆశ్చర్యంగా అనిపించింది. ఇంకా ఇదైతే మనకు నాకు అనిపించినంత మట్టుకైతే మన హైదరాబాద్లో హుస్సేన్ సాగర్లో బుద్ధుడి విగ్రహం ఉంటుంది కదా, అలా అనిపించింది. ఇక మనం చూస్తే ఇక్కడైతే మొత్తం సముద్రంలో ఇట్లా అంతా అంటే సింగిల్వి కూడా ఉంటాయి కదా, దాంట్లో అయితే మంచిగా చక్కగా తిరుగుతూ కనిపించారు చాలామంది. ఇక Statue of Liberty ఆ విగ్రహము అదంతా కూడా అంటే దానికి వెనకాల పెట్ ఇది పెట్టడానికి చాలా కష్టపడి ఇంకా కారణం కూడా పెట్టడానికి ఎక్కువ కారణమే ఉందంట. ఫ్రీడమ్కి సంకేతంగా ఇది పెట్టారు అని అయితే నాకు తెలిసినంత వరకు ఇది విషయము సింపుల్గా చెప్తున్నాను అంతే అండి.
కానీ ఇక్కడ నాకైతే నచ్చిన విషయం ఏంటంటే ఇంత పెద్దగా మనము ఈ ఫెర్రీలలో ఎక్కడము, ఈ వాటర్లో అంతా తిరగడము, ఇదంతా ఫ్రీగా చూపిస్తున్నారు కదా, అదైతే నాకు చక్కగా నచ్చింది. ఎందుకంటే ఈ న్యూయార్క్ సిటీలో మేము ఎక్కడికి వెళ్ళినా సరే అండి, ప్రతి దానికి కూడా అసలు ఎంతో కాస్ట్, పార్కింగ్ కానివ్వండి, ఇంకా హోటల్స్, ఫుడ్ ఏదైనా సరే చాలా కాస్ట్లీగా ఉంది. అట్లాంటిది ఇంత టైం కూడా డైలీ ఇదంతా ఫెర్రీస్ తిరుగుతూనే ఉంటాయి కదా, ఇంతమందికి టూరిస్టులకు కూడా కావాలనుకుంటే ఇట్లా ఫ్రీగా చూపించారు కదా, ఇదైతే మంచిగా చక్కగా అనిపించింది నాకు. ఇక మనం ఇక్కడి వరకు అయితే ఈ ఫెర్రీలో వెళ్ళాము. ఇక ఇప్పుడు నెక్స్ట్ చూస్తే ఇది వేరే దాంట్లోకి అయితే మనం వెళ్తున్నాము. మళ్ళీ నేను మీకు ఇక్కడ ఎక్కే ముందు కూడా కొంచెం ముందుకు వెళ్ళాక ఇంత ఇంతకుముందు మనం వెళ్ళిన ఫెర్రీ కూడా కనిపిస్తుందండి. ఇప్పుడు ఎదురుగా చూస్తున్నారు కదా అది. ఇంతకుముందు అయితే మనం కింద ఫ్లోర్లో ఉన్నాను నేను. ఇక్కడ ఇప్పుడు వచ్చేసి పైన ఫ్లోర్కి వచ్చేసాను, మొత్తం టాప్ అంతా పైకి కూడా. చూద్దాం ఇక్కడ నుంచి కూడా వ్యూ ఎలా కనిపిస్తుంది అని అనుకున్నాను. ఇంకా ఇప్పుడైతే మేము వెళ్ళింది న్యూయార్క్ నుండి వెళ్ళాము. ఈ ఈ ప్లేస్ అయితే న్యూయార్క్కి న్యూజెర్సీకి రెండింటికి మధ్యలో ఉంటుంది ఈ Statue of Liberty అనేది. ఇప్పుడైతే అంటే అక్కడ నుంచి కూడా వస్తారు, న్యూ జెర్సీ నుంచి కూడా వస్తారంట. ఇప్పుడైతే ఇట్లా మేము న్యూయార్క్ నుంచి వచ్చాము. ఇక మన ముందుగా ఉంది చూడండి, ఇక్కడైతే వచ్చేసి విగ్రహము Statue of Liberty. ఇక నాకైతే అనిపించింది మరీ దగ్గరికి వెళ్ళి చూడకున్నా పర్వాలేదు, ఇట్లా అయితే మ టోటల్ మంచిగా వ్యూ అంతా చూడడం కానివ్వండి, ఇదంతా నాకైతే చాలా బాగా నచ్చింది. ఇక అదంతా చూసుకున్న తర్వాత ఇట్లా ఒడ్డుకు చేరే వరకైతే మళ్ళీ మనకు అందమైన చాలా ఎత్తైన బిల్డింగ్లు అయితే చూస్తే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఇక ఇదేనండి Statue of Liberty నేను చూసింది అయితే. మళ్ళీ నెక్స్ట్ కొత్త వీడియోతో అయితే మనం కలుసుకుందాము. నా ఛానల్ మొదటిసారి చూసే వాళ్ళైతే కనుక ఈ వీడియోస్ ఏవైనా నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా నా ఛానల్లో పాత వీడియోస్ కూడా ఉన్నాయి, గార్డెన్ వీడియోస్ అవనివ్వండి, యూఎస్ టూర్వి ఇవన్నీ కూడా ఉన్నాయి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే తప్పకుండా చూడండి. Thank you for watching.